ఎల్లో మీడియాపై కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు కర్నూలు అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందుతుందని గమనించిన ప్రతిపక్ష పార్టీలు ఎల్లో మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన విమర్శించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ను తప్పుదోవ పట్టించేందుకు ఎల్లో మీడియా వాడుతున్న చీఫ్ ట్రీక్ చేస్తున్నాయని పార్టీకి నష్టం వచ్చే పని నేను కానీ నా క్యాడర్ కానీ చేయను ప్రాణం పోయినా జగనన్నతోనే ఉంటామని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండర్ ముచ్చటగా మూడోసారి కర్నూలు కొండా రెడ్డి

వేరే చూపించారు వేరే వేరే మాటలు అన్ని కూడా వస్తాయా ఒకటి పార్టీ వదిలిపోయేటువంటి ప్రచారం అనేది ప్రతిపక్షాలకుట్రా వాళ్ళ మధ్యలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేసి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో అయితే వాళ్ళెంతో చేస్తున్నటువంటి కుట్ర ప్రాణం పోయినా సరే పార్టీ మారే ప్రసక్తి అనేది ఉండదు జగనన్నతోనే ఉంటాము జగనన్నది ప్రసక్తి లేదు జగనన్న నదిపోయే పరిస్థితి రావాలంటే రాజకీయాల నుంచి మారుకోవాలనుకున్నప్పుడు మాత్రమే పార్టీ వదిలిపెడతాం తప్ప రాజకీయాలు నుంచి రోజులు ఇదే పార్టీ నచ్చా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాం దాంట్లో సెకండ్ థాట్ అనేది ఉండదు రెండవది ఏదో పోస్ట్ తినలేదు మిగతా అనే దాంట్లో కానీ మా కార్యకర్తలు మా నాయకులు అయితే కొంతవరకు రావాలి మా అన్న కూడా ఏదన్నా పోషన్ రావాలి అని ఆశించిన మాట వాళ్ళు ఆశించడంలో తప్పు లేదు అది రాలేదనేటువంటి కొంత బాధను వ్యక్తం చేశాడు తప్ప ఇంజాస్ గారి దగ్గరికి వెళ్ళి ఇంకా మా అన్న కూడా ఏదైనా వచ్చింటే బాగుండు మీరు కూడా ట్రై చేయండి అని చెప్పడం వరకే కానీ వాళ్ళే మీకు చెయ్యను లేకుంటే మేము సహాయానికి నిరా నిరాకరణ చేస్తాము అనేటువంటి వర్డ్స్ ఎప్పుడు మా వాళ్ళు మాట్లాడరు ఎప్పుడైనా సరే మా క్యాడర్ దగ్గర ఉండేది ఏమంటే డిసిప్లిన్ ఉంది మమ్మల్ని కాదని పార్టీకి నష్టం వచ్చే కార్యక్రమం కానీ పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కానీ నాకు చెడ్డ పేరు వచ్చే కార్యక్రమం వాళ్ళు కూడా కారణమైన చేయరు ఏదన్నట్టే వాళ్ళు డైరెక్ట్ మాటలు మాట్లాడతారు తప్ప బయట పార్టీ గౌరవం కానీ పార్టీ పరిస్థితికి కానీ చేసే ప్రసక్తి మా క్యాడర్లో ఎవరికి లేదు పోనీ అట్లా డబ్బులు కానీ అట్లా మా వాళ్ళ పదవులన్నీ అడగడంలో కానీ ఎప్పుడు కూడా లేదు మా ఆలోచన కార్యకర్తలు నాయకులు మా దగ్గర ఒక ఉండడు లేదు ఎంతే పార్టీకి పనిచేయాలి అన్ని చక్రీగా పనిచేయాలని ఆలోచన వాళ్ళే మా దగ్గర ఎన్ని రోజులు వాళ్ళకి ఎటువంటి పోస్టింగ్ లేకుండా ఏ రోజు ఒకటి తీసుకున్నారు మాకు రాలేదు మాకు రావాలి నేను ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాను ఎమ్మెల్సీగా సంవత్సరం ఉన్నారు నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చిన తర్వాత సంవత్సరంకే నేను ఎమ్మెల్సీగా రాజీనామా చేసి ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని కూడా వదిలిపెట్టుకొని ఆ రోజు పార్టీలో చేరడం జరిగింది అట్లా త్యాగం చేయాలంటే మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసిన వ్యక్తులు పదవిని వదిలిపెట్టిందరంటే మోహన్ రెడ్డి ఫస్ట్ తర్వాత ఎమ్మెల్యేలు డిస్కాన్ఫైనా వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతారు కానీ నేను ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కాని అని తెలిసిన పదవి ముందుకు పెట్టినా పొదిపెట్టి ముందరకు వచ్చిన ఆ రెండు పోస్టులు చేసిన తర్వాత ఒక పార్టీ ప్రెసిడెంట్ పోస్ట్ అనేది దానితో పెద్ద పోస్టు అది ఆశించినాను అది రాలేదని ఆలోచన చేస్తున్నారు ఆలోచన లేదు అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎవరికి వెయ్యాలనుకుంటే వాళ్ళకి ఇస్తాడు ఎప్పుడే కానీ పదవుల కోసమో దాని పోస్టింగ్ల కోసమో రాజకీయాల్లో ఎప్పుడు లేదు ఏదైనా నమ్ముకునే సిద్ధాంతం కోసం ఉంటాం ప్రజల కోసం పనిచేస్తాం కార్యకర్తలు ముందు తప్ప మాకు పదవులు కావాలని ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పైన నాయకులను కూడా అడిగారు రామకృష్ణారెడ్డి గారిని కానీ లేదంటే పైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇక్కడ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి రామాయ్య గారిని కానీ ఏ రోజు చిన్న పోస్టింగ్ నాకు కావాలి అనేటువంటిది ఎప్పుడు అడగలేదు ఇంకా నా కార్యకర్తలకు ఇవ్వండి వాళ్ళ కూడా కొన్ని పోస్టులు ఏమని అడగడం జరిగింది తప్ప ఏ రోజు నాకు కావాలని అడగలేదు ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా చేసిన తర్వాత నేను అడిగే పోస్టింగ్ పెద్దగా ఉండవు ఒక వ్యక్తికి ఒక పోస్ట్తో గౌరవం అనేటువంటి నమ్మేస్తుంది కాదు మన గౌరవం బాగా అంటే పోస్టుకి వస్తాయి పోస్ట్తో గౌరవం వస్తాయంటే చాలామంది పార్టీకి ఎక్కడికి వెళ్ళిపోవాలి చాలామంది చైర్మన్ ఉన్నారు చాలామంది ఉన్నారు కానీ వాళ్ళందరికీ ఎంత గౌరవం ఉందో నాకెంత గౌరవం ఉంది పోస్టులు దాకా కాబట్టి పోస్టుల గురించి నేనేదో ఏదో దూరం చేయడం లేదు అనేటువంటిది లేదు ఈరోజు ఏడు నాలుగు వచ్చింది ఏదో మూడు ముక్కలు నాలుగు ముక్కలు ఆట ఫ్యాను గాలి రావడానికి మూడు ముక్కలున్నాయి అది మూడు ముక్కలు అంటే మూడు లెక్కలంటే కొంతమంది మూడు కోట్ల మంది ఓటర్లు అనేది లెక్క మూడు మూడు వర్గాలు ఉన్నాయి నాలుగు వర్గాలు ఉన్నాయి లెక్కలు లేదు వర్గాలు ఉన్నాయి ఒకటే జగన్మోహన్ రెడ్డి వర్గాలు లేదు ఎవరైనా సరే ఈరోజు పార్టీలు ఉన్నాక ఇంతియాజ్ గారి గెలుపు కోసము రామయ్య గారి గెలుపు కోసం పనిచేయాల్సిందే మా తరఫున అయితే ఖచ్చితంగా కావచ్చు నా లీడర్ లీడర్లు కావచ్చు తేడర్లు కావచ్చు ఒక్క పర్సెంట్ కూడా అనుమానం లేకుండా ఎక్కడా తేడా లేకుండా మీ ఇద్దరిని గెలిపించుకోవడంలో సాయశక్తిలో మాకు భగవంతుడు ఎంత శక్తినిచ్చింటే అంత శక్తిని ఉపయోగిస్తాం రాత్రి మాలో పనిచేస్తాం మళ్ళీ కొండారెచ్చ మీద ముచ్చగా మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తాం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ప్రజల్లో నమ్మకం ఉంటారు కాబట్టి ఆ గెలుపకి ఎటువంటి డోకా లేకుండా పనిచేస్తాం సరే ఎవరు చేస్తున్నారు ఎవరు చేయరు మాకు ఒకటే తెలుసు యుద్ధంలోకి దిగినాక యుద్ధం చేసుకుంటూ పోవడమే తప్ప నేనకెవరు ఉండడు పక్కన ఎవరు ఉన్నారు చూసి అలవాటు లేదు మాకు ముందరికి పోవడమే వీళ్ళు యుద్ధాన్ని గెలిపించుకునే దాంట్లో ముందరికి పోతాం ఒక కంట్రోల్ అసెంబ్లీ కాదు